Sreeja Konidela Kalyan దేవుల చిన్న కూతురు Navishka December twenty fifth two thousand ఎయిటీన్లో జన్మించింది. పాప తన ఫిఫ్త్ బర్త్డేని ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న సెలబ్రేట్ చేసుకుంది. రీసెంట్ టైమ్స్లో శ్రీజ కళ్యాణ్ దేవులు ఇద్దరు విడిపోయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం కళ్యాణ్ దేవ్ వారి బిజినెస్లను చూసుకుంటూ ఫ్యామిలీతో ఒంటరిగా ఉంటున్నాడు. ఇక శ్రీజ చిరంజీవి గారింట్లోనే ఉంటున్న సంగతి తెలిసిందే. వారంలో కొన్ని గంటలు మాత్రమే తన కూతుర్ని చూసుకునే అవకాశం ఉంది కళ్యాణ్ దేవ్కి. తన ముద్దుల కూతురి బర్త్డేని ఇంట్లో తన ఫ్యామిలీ మధ్యలో సెలబ్రేట్ చేసిన కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ని షేర్ చేసుకున్నాడు. మీరు కూడా చూసేయండి. అలాగే నవిష్క బర్త్డేని శ్రీజ కూడా తన ఇంట్లో సెలబ్రేట్ చేసింది. ఆ పిక్స్ని కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పాపకి విషెస్ని అందించాలంటే కామెంట్ చేయండి. ఈ పిక్స్ చూసిన చాలామంది మీరిద్దరు కలిసి బర్త్డే సెలబ్రేట్ చేస్తే ఇంకా బాగుంటుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
Happy birthday Navishka. నా బంగారు.